వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి ప్రెస్ మీట్లో క్వాలిటీ రాజకీయాలు గురించి మాట్లాడుతున్నారు ఆయన సంపాదించిన సంపాదనలో ఇరవై ఐదు పైసలు వచ్చి ప్రజల కోసం సంక్షేమాల కోసం ఖర్చు చేస్తున్నాను అంటున్నాడు అయ్యా వజ్రభాస్కర్ రెడ్డి నీ యొక్క జీవిత చరిత్ర తీసుకుంటే ప్రైవేట్ ఫైనాన్స్లో ఒక చిన్న ఉద్యోగివి అలాగే అక్కడ కస్టమర్ల దగ్గర చెల్లించిన డబ్బు ఆ యొక్క ప్రైవేట్ సంస్థలో దోచుకొని నువ్వు వాళ్ళ టూపీ పెట్టి ఫరారయ్యారు తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో డీకేటి ల్యాండ్ మరియు ప్రభుత్వ భూములను కలుపుకొని లేవుట్లు లేకుండా కన్వర్షన్ చేసుకోకుండా నువ్వు లేవుట్ ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం జరిగింది అక్కడ కొన్న స్థలాలు కొన్న యజమానులు నీ దగ్గర మోసం జరిగిందనే వస్తే కూడా వాళ్ళు వస్తే వాళ్ళకి నీ ముఖం చూపించకుండా తిరుగుతున్నావు నీ చరిత్ర ఇది ఇకపోతే నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు మా నాయకుడి ఆలోచన కూడా నీ లేవు ఆ స్థాయిలో నువ్వు లేవు కనీసం నువ్వు మాకైనా స్థాయి అంటే నువ్వు మీ ఏరియాలో వార్డు మెంబరు కాదు వాడు సర్పంచు కాదు పోటీ కదిరిపట్నంలో వాటిలో కౌన్సిలర్గా పోటీ చేశావంటే మా స్థాయి కూడా కాదు నీ గురించి ఆలోచించే ఇది కూడా మాకు నువ్వు మా గురించి మా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు మరి మా నాయకుల గురించి మాట్లాడుతున్నాం నీ స్థాయి అది కాదు ఇకపోతే నువ్వు క్షుద్ర చేశావో చేసావో లేదో మీ మనశాంతిగా మీ మనశ్శాంతిపై ప్రమాణం చేసి చెప్పు లేదా నాకు హిందూ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు నా సోదరుల్లో మరి క్రిస్టియన్స్ ఉన్నారు ముస్లింస్ ఉన్నారు అర్ధరాత్రి వేళ ఎవరైనా పూజా కార్యక్రమాలు చేస్తారా ఎవరైనా దీనికి సమర్థిస్తారా గతంలో రంగం సినిమా అని ఒక సినిమా చూశాను కోటప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి పన్నెండేళ్ల పాపని పెళ్లి చేసుకుంటే కనుక రాజకీయాల్లో ఉన్నంత స్థాయికి ఎదిగిపోతానని చెప్పేసి అక్కడ పెళ్లి చేసుకునే వెళ్ళిపోతాడు ఈ వజ్రభాస్కర్ రెడ్డి ఎవరిపైన శుద్ధ పూజలు చేస్తున్నాడు రాజకీయంలో ఎదగడం కోసమా లేకపోతే అధికార పార్టీ వారిపై లేనిపోని ఆలోచనలు సృష్టించే ఏమని చేయడం కోసమా అని పోలీసు వాళ్ళు తగిన విచారించే ఇతగానిపై విచారం జరిపించే కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి కూడా తెలియజేస్తున్నా ఇకపోతే వజ్రపాస్ కరెటి న్యూ మైనారిటీకి సంబంధించి న్యూ పార్టీ ఆఫీస్ తీక్కునవే ఆ పార్టీ ఆఫీస్ బయినా కూడా విచారణ జరిపిస్తాం కబర్తార్ ఇంకా మీ తా తా ముతాతలు ఏమైనా నికి శుద్ధ పూజ చేయమన్నావా ముత ముతాతారా తాద గురించి बोलుస్తున్నారు కబర్తార్ మీ నాలుక చీర సమ్మ నాయకు గురించి మాట్లాడతే కబర్తార్ అని తెలియజేస్తున్నాను కదిరి తిరుదేశం పార్టీ తరపున పార్టీవే మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు ఒక వైసీపీ నాయకుడు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్యమైన నాయకుడు ముఖ్యమైన కార్యకర్తలు నా మీద అనవసరంగా బుద్ధ జరుగుతారనేది ఆరోపణలు చేస్తా ఉన్నారు మేము అడుగుతా ఉన్నాం నువ్వు చెప్పినట్లుగా గత నీ రాజకీయ చరిత్ర మొత్తం కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ సుపరిచితం అంతేకాకుండా నువ్వు గతంలో ఏం చేసావు రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో చాలామందికి డబల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పుట్టించిన సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం అంతేకాకుండా కొత్త బైపాస్ రోడ్డుకి ఆనుకొని నాలుగు వందల డెబ్బై సర్వే నంబర్కి ఆనుకొని ఉన్నటువంటి ముప్పై మూడు సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నీ సొంత ప్లాట్లలో కలుపుకొని వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ప్రయత్నం చేసేటువంటి మసగా మసగాము అంతేకాకుండా గత జాతీయ పార్టీలో పనిచేసిన అనుభవాన్ని పెట్టుకొని సభ్యత్వాల పేరుతో పార్టీ పదవుల పేరుతో నీ చుట్టూ ఉన్న మహిళా కార్యకర్తని మోసం చేసింది నిజం కదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం అంతేకాకుండా మైనార్టీలకు ఏదో ఖాళీ చెక్కులో ఏదో ఫిగర్లు రాసి చెక్కులు పంచేసి మేమేదో ఏదో ఉద్ధరించేసాము మిమ్మల్ని వాళ్ళని అమాయకులు చేసి నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కదా అని అడుగుతా ఉన్నాం అంతేకాకుండా మరొక విషయం నియోజకవర్గ ప్రజలందరికీ తెలియని విషయం భోబలేశ్వర స్వామి కొండ నీ గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి కొండ దాంట్లో నువ్వు మైనింగ్ చేయలేదని అడుగుతా ఉన్నావు నువ్వు ఎందుకు చేసినావు మైనింగ్ నీ దారి ఆ కొండకు పోయే దారిని నువ్వు డైవర్ట్ చేసి తవ్వకాలు తెలిపింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నాం అది మీ మండలంలో మీ సామాజిక వర్గం నాయకులు కూడా అడ్డుపడి నిజం కాదని మేము అడుగుతా ఉన్నాం అంతేకాకుండా ఆ మండలానికి సంబంధించిన బండ్లపల్లి అర్జునవాడకు సంబంధించిన దళితులను మోసం చేసింది నిజమా కాదా అని అడుగుతా ఉన్నాం దారి చూపిస్తానని చెప్పి వాళ్ళని రెండు మూడు వారాలు నేను చుట్టూ తిప్పుకునేది వాస్తవం కదా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం అంతేకాకుండా రాజకీయాల్లో నేను చాలా తపాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రయత్నం చేశాను ఘనంగా చెప్పుకుంటాడో ప్రయత్నాలు చాలామంది చేస్తారు కానీ ఎమ్మెల్యేలుగా గెలి గెలవగలిగింది ప్రజాభిమానం చూరుకున్న వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేగా గెలుస్తారు ఈ నిజం నీకు బోధపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం ప్రజలకు సేవ చేసాం ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం వజ్రా ఫౌండేషన్ ఏమేమి చేసింది ఏం అక్రమాలు చేసి నిజాయితీగా జనాల్లో పనిచేసిందా దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం రిలీజ్ చేయి వజ్రా ఫౌండేషన్ తరఫున గతం నుంచి ఏం చేసామే పబ్లిక్ సర్వీస్లో దానికంటూ ఎంత ఖర్చు పెట్టినాం దానికి అసోసియేట్ చేసిన హాస్పిటల్ ఖర్చు ఎంత భరించింది నువ్వు ఎంత మాత్రం భరించుకున్నావు ప్రజలకు సేవ చేస్తానంటున్నావు కదా దాని మీద నువ్వు ఎంత మాత్రం ఖర్చులు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయి నీలో నిజాయితీ ఉంటే అప్పుడు ఒప్పుకుంటాం మేము జనానికి నిజాయితీగా సేవ చేశాను అంతేగాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏదో చేశానంటావు ఏ పని ఉన్నాయో నీకు అర్ధరాత్రి పుట్ట పోయి నారాయణ గుడి అది నీకు చరిత్ర తెలుసో తెలుస్తావు ఏదో వినాయకుడి ప్రతిభ ఉంది అంటాం పెరుగుతూ ఉంది అంటాం బాగుంది అదేదో పురావశాలు నిర్ధారణ చేస్తారు ఇది నిజమా కాదా అని అంతే కానీ మీరిద్దరూ మీరిద్దరు అర్ధరాత్రి పోయి పూజలు చేయడం అయింది అది మీ గెటప్ చూస్తే చిత్రపూజ చేశారని అనుకుంటారు కానీ భక్తి పారాయణతో అది కార్తీక పౌర్ణమి రోజు పోవాలంటే పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద ఉన్నాయి పెద్దలో శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహ నరసింహస్వామి వారు ఉన్నారు ఇట్లా గుళ్ళు పెద్దవే ఉన్నాయి పోయి పూజలు చేయొచ్చు కదా అది వదిలేసి ఎక్కడో మార్మూల అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఏంటి ఆ గుడికి పోయి అర్ధరాత్రి మీరు పూజ చేయడంలో ఆ తర్వాత పసిగట్టి నా చుట్టుపక్కల గ్రామస్తులు నిలదీశారే తప్ప తెలుగుదేశం పార్టీ వల్ల కనిపించి మేము ఎవరు రాలేదు అప్ప మళ్ళీ నిలేసేదానికి ఇది తెలియకుండా మాట్లాడుతానా నువ్వు మా నాయకుడు ఏమైనా అంటాడో ఇంతవరకు మా నాయకుడు మాతో మాట్లాడేది ఇలా నువ్వు పార్టీ కార్యకర్తల కింద నిన్నారోపణం చేస్తాడా ఆవేశపడి ఆవేశపెట్టి నేను తప్ప ఇంతవరకు మా వాళ్ళు ఎవరు స్పందించడం లేని నువ్వు దొంగ అంటే భుజాలు తెరుచుకుంటాడో అదేదో చెప్పేది క్షీర ఖనిగును దూరేది ఆనో గుడిచిలంటా అట్టుంది నీ వ్యవహారం అంతా చూస్తా అంటే నువ్వు మాట్లాడేది రాజకీయంగా డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కో చేత కాకుంటే సైలెంట్ అంతే అంతేగాని మేమేదో పొడుస్తాం నీ పబ్లిసిటీ పిచ్చి వరకు ఉందంటే స్టేజ్ దాటింది నీకు స్టేజ్ దాటిపోయింది ఏం మాట్లాడతావు అంటే నేను గెలవ నేను గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటే ఆ రాజకీయాలు వదిలేస్తా ఉంటాం నీ నాలుక నీ నిజాయితీ నీ నిక్కచ్చితనం వాడి గెలుస్తాను ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే ఏమన్నా నిలబడినావా నువ్వు అది లేదే నిలబడకపోగా మళ్ళీ వచ్చి వీటిలో పక్కన కూర్చుంటాం సిగ్గు జ్వరం లేకుండా నువ్వు ఏడబడితే అక్కడ ఏదేదో మాట్లాడతావు చేసేది జనాలు ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తాననే విషయం తెలిసి నువ్వు అదే జనం కదిలి నియోజకవర్గ ప్రజలు అమాయితలు అనుకుంటావు మాట్లాడితే అదేదో చెప్తావు కార్యకర్తలని హరాస్ చేస్తాడు కార్యకర్తలు బుద్దిస్తూ ఉన్నారు అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్ట కష్టాలు మీకు తెలియవు పెట్టుబడులు మీకు తెలియవు పండుగలు మాకు తెలుసు మా కార్యకర్తల మీద ఒక్కొక్కరి మీద ఏడెనిమిది ఉన్నాయి పద్మూడు పద్నాలుగు ఉన్నాయి ఇవేం గుర్తురాలే మీకు మాట్లాడితే పోలీసులు కూడా కార్యకర్తలను చేసి మా మీద ఉసిగులిపిన ఘనమైన చరిత్ర మీ పార్టీకి ఇవన్నీ వర్చిపోయేసి మేవేదో వీరు చేసి తిప్పడుపని ఆది బుయినార్ దప్ప మే వెహికల అది సీస్ కాబడ్ల మీ సెల్ ఫోన్ నిరు పోలీస్ లాణెర్ చేసుకోలా మీ తో పార్టీకి వచ్చినని విచారిచ్చలా మీ ఇదర్ని మాత్రమే 41 నోటీస్ ఇచ్చి పంపే చేసారు ఇట్లా యాసకపోతే ప్రతిఒక రాజకీయ నాయకుడు ప్రతిఒక గుడి గోబ్రాళ్ళకి అర్థరాజ్య గుడిల పొయి తవ్వకాలు చేసిసి పార్టీవర్ నోటీస్ ఇస్తారన్న పోలీస్ సోనని కూడా సూట ఇది తప్పుడే ప్రజాసభ వేసల ఒక ధర్మానికి ఒక మతానికి సంబంధించిన మనోభావంతో ఆడుకునేది కాకుండా అర్ధరాత్రి అపరాత్రి గుళ్ళుకు పోయినా మేము పూజల కోసమే పోయినామని లేనిపోయిన అబద్ధాలు చెప్తూ పక్కగా పుట్ట గడవడం రాజకీయంగా మీరు ఆ కూడా మీకే తగిన వ్యవహారం వైసీపీ నాయకులు ఎట్లా దగ్గర అయినారంటే వాళ్ళు తప్పు చేస్తారు కానీ జనాలకు అర్థం కాకుండా అద్భుతంగా అల్లికలు చేసి మాట్లాడటంలో దిట్టవలం కానీ తెలుగుదేశం పార్టీ అన్ని విషయాలు పరిశీలిస్తాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరు చేస్తున్న అవినీతి అక్రమాల్ని ప్రతి ఒక్క దాన్ని బయట తీస్తాం ఏమే అంత ఇది మీకు ఏదో నితిన్ గడ్కరీతో నువ్వు మాట్లాడి బైపాస్ రోడ్డు బీపీఆర్ తెప్పించినావా సిగ్గర్లా ఉండాలి ఇట్లా మాట్లాడు చెప్పుకొని పోవాలంటే ఆ దేవర్చూరు చేపలచూరులో మీరు పోయి ఏదో చేశామంటారా మా వాళ్ళు పేదోళ్ళ సమయం మా వాళ్ళు నిరుపేదలు దళిత కులాల వాళ్ళు చెరువులో చేపలు పట్టుకుంటామని ఆడిపోతే మా వాళ్ళ మీద దాడి చేసేదానికి వస్తే మేము తిరగడం తప్పైతుందా మీరు మీ పార్టీ తరఫున మూకుంబడిగా ఒక పది పదహైదు మంది బండ్లు వేసుకుని వచ్చి కార్లు వేసుకుని వచ్చి మీరు మా పార్టీలో నిరుపేదలే ఎక్కువ ఉండేది మేము కార్లు ఎదుర్లు వేసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ల కాడ అధికార చూపించో చూపించు మీద అక్రమంగా కేసులు పెట్టిచ్చేదో మిమ్మల్ని బెదిరించేదో మిమ్మల్ని కొట్టడానికి వచ్చేదో ఇలా చేసింది మీరు ఆత్మరక్షణ కోసం ఆ రోజు తిరగబడిన వాళ్ళు తప్ప మీరు ఆరోపణలు చేస్తున్నట్టుగా మా వాళ్ళు అనవసరంగా వ్యవహారాలు చేసుకొని వచ్చి మీతో గొడవ రాలా ఎవరు రా వచ్చా నా కూడకంటేనే మేము తిరగబడినాం అది ఏదైనా ఉంటే పెద్ద మొదల సంవత్సరంలోనో అధికార సంవత్సరంలోనో మత్స్యశాఖ డిపార్ట్మెంట్లో సంబంధించి జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి మీ దో రాద్దండి మా చేత అయితే ఎవడోసారి చూసాం చెరువులో కంటే ఆ రోజు మా వాళ్ళు తిరగబడినమాసం ఉపాధి కోసం ఈరోజు వాళ్ళు చావు పట్టుకొని పోతు ఉంటారు ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనికునే అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుండా మేము రాజకీయ నాయకులమే మాకు చేతనైతుంది అయితే అవతలి కట్టు లేదంటే కొంచెం కొంచమన్నా సిగ్గు లజ్జ ఉండాలా పౌరుషం ఉండాలా జనాలకు ఏదైనా మేలు చేశారని రాజకీయాల్లో వస్తారని మా నాయకుడు చెప్తా ఉంటాడు అది మీరు మర్చిపోతా ఉంటారు మీరు మీ పబ్బం గడుపుకునే దానికోసము మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాలు కాపాడుకునేదానికోసమో మీ వ్యాపార వ్యవహారాలు కాపాడుకునే దానికోసమో మీ అక్రమ ఆదాయాన్ని పెంచుకునే దానికో దాచుకునేదానికోసమే మాత్రమే మీరు ఆ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు గతంలో మా నాయకుడు చెప్పినట్లుగా ఒక పంచాయతీల అక్రమంగా ఐదు ఎకరాలు కబ్జా గురైతే ఎవరు మాట్లాడకూడదు అంటారు మీరు స్థానిక స్థానిక తహసీల్దార్లు పోకూడదు ఆర్ఎం పోకూడదు ఈ వాళ్ళు మాట్లాడకూడదు ఐదు ఎకరాలేమో ఏమో వైసీపీ నాయుడు కబ్జా చేసుకోవచ్చు పట్టణాల నడిపెట్ట రెండు వందల ఆరు సర్వే నంబర్లు కబ్జాలు చేసుకోవచ్చు వీళ్ళందరినీ మీరు సమర్థిస్తారు ఇది అన్యాయం అని కథ నియోజకవర్గం ప్రజలందరికీ తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీగా మేము కూడా చెప్తున్నాం మా పార్టీ కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ ఎలాంటి అధిక ప్రసంగాలు చేసినా మేము ముందు పోరాడుతాం మా సత్తా ఏదో చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం జై జై తెలుగుదేశం జై ముఖ్యంగా వజ్రేబాస్ రెడ్డి గారు సరైన రెడ్ల కులంలో పుట్టింటే ఇట్లా పనిచేసేవాడు కాదు ఆయన అర్ధరత్రి కాడ పూజలు చేసేది మానుకుంటే మంచిది టీడీపీ కార్యకర్తల మీద బురద చల్లేది మానుకుంటే మంచిది మా నాయకుడిని ముందు అప్పుడే ఒకసారి నేను చెప్పిన మీడియా సమక్షంలో కనీసము నువ్వు వార్డ్ మెంబర్ కానివ్వే మా నాయకుడిని విమర్శించే స్థాయి నీది కాదు నీ నువ్వు రెడ్ రెడ్లు సరైన రెడ్డి అయితే ఎవరైనా కూడా నిన్ను ఆదరిస్తారు నీకు పార్టీలు అన్నీ అయిపోయినాయి అన్ని పార్టీలు అయిపోయినాయి మీ కబ్జాలు జిబ్జాలు అన్నీ అయిపోయి ఈ పొద్దు వైసీపీ వాళ్ళు ఎక్కడ కబ్జా చేయలేదో ఒకసారి మీద చేయబెట్టుకొని చెప్పాను పోలీసు వారికి కూడా ఉపాధి భార్య ఇక్కడ పాల్పాటు తిండి ఉంది ఇక్కడ ఎర్రదొడి గంగమ్మ తల్లి ఉంది ఈయన అర్ధరైతుడి కాడ ఏడొస్తాడో సిఐ గారి నారాయణ రెడ్డి సార్ని కానీ మోహన్ సార్ని కానీ ఓసారి ఆయన మీద కన్నేసి పెట్టుకుంటే మంచిదేమో అనుకుంటాను అర్ధరైత్రి కాడ ఆయన పూజలకి అన్న ఎర్రదడి ఏమన్నా వస్తాడో లేకపోతే పాలపాటు దిన్ని కళ్ళ ఆయన పోలీసు వారిని కూడా ఉపాధి హెచ్చరిస్తానము ఆయన ఒక కన్నేసి ఉంచమంటాను రెడ్ల లక్షణాలు అయితే ఈయనకు కనీసం రెడ్ల బుద్ధి అనేది ఉంటే ఆ టైంలో పోయి పూజలు చేస్తాడా ఎడన్నా చూసినారా మా నాయకుని విమర్శించే స్థాయి నీది కాదయ్యా నీ వార్డ్ మెంబర్ కూడా రాల నువ్వు నువ్వు మా నాయకుని గురించి విమర్శించే స్థాయి నీదా నీ విమర్శించే స్థాయి నీది కాదు నువ్వు జాగ్రత్తగా ఉండు నీకు రెడ్ల లక్షణాలు లేవు రెడ్డి అనేవాడికి పది మందికి అన్నం పెడతాడు వాడు రెడ్డి అంటారు నీటటం ఎట్టని రెడ్డి అన్నారు గుర్తుపెట్టుకో జాగ్రత్త కదిరి ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా ఈరోజు వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ఆయన పదవి గురించి నాకు తెలియదు కానీ వైసీపీ నాయకుడు వజ్రభాస్కర్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడి పైన కానీ మా కార్యకర్తల పైన కానీ సోషల్ మీడియాలో ఉన్న పనిచేస్తున్నటువంటి ఆయన సంఖ్య కూడా చెప్పినాడు చెప్తానంటే నాకు నవ్వు వచ్చింది టీడీపీ సోషల్ మీడియా రెండు వందల మంది అన్నారు టీడీపీ నాయకుడు అసెంబ్లీలో ఉన్నాడా అక్కడి నుంచి ఫోన్ చేసినాన్ని అయ్యా ఒకసారి నువ్వు ఒకసారి ఆయనను విమర్శించే ముందు ఆయన ప్రజానాయకుడు అయ్యా ఆయన మాస్ లీడరు ఆయన పదవి ఉన్నా లేకపోయినా కానీ నిరంతరం ప్రజల్లోనే ఉంటాడు ఒకే పార్టీలోనే ఉంటాడు ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు మూడో కృష్ణుడు ఇట్లా మార్చుకుంటూ పోయే రకం కాదయ్యా ఇది మేము మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి మీరు మా నాయకుడిని కందుకుండ వెంకటప్రసాద్ గారిని విమర్శించేంత స్థాయి మీకు లేదు మీరు ఎత్తుకుంటానంటే సత్యలత గురించి మాట్లాడుతున్నారు సక్షీలత అంటే ఏంది మాట్లాడేది ఒకసారి మీరు చూసుకుంటే పవన్ కళ్యాణ్ బాలకృష్ణ లాంటి మా నాయకుడు కందుకుండ ప్రసాద్ మీరేందో ఇంకా మీరు ఇంకా తల్లు చిదంబరం మాదిరి మీరు ఇంకా ఆ ఆఫీస్లోనే ఉన్నారు మీరు ఇంకా కొంచెం మార్చుకోవాలి మైండ్ సెట్ రెండవది మీ పైన వచ్చినటువంటి ప్రస్తుతం అభియోగాలను మీరు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ లేదంటే అక్కడ ఉండే పోలీసులకు కానీ మీరు మీ నిజాయితీని నిరూపించుకోవాలి అంతే ఎక్కడో జరిగితే నువ్వు వచ్చింది ఇక్కడ మా నాయకుడిని మా కార్యకర్తల పైన విమర్శించడం అనేది చాలా అది హేయమైన చర్య అది దిగుజాడు అసలు మా నాయకులతో మీరు ఎప్పుడు కూడా పోల్చిపోద్దండి మా నాయకుడు నిత్యము పేదోళ్ళ గురించి సంక్షేమం గురించి ఈ ఊరు ఏ విధంగా అభివృద్ధి చెందాలనుకుంటాడు అంతేగాని కానీ పదవి ఉన్నా లేకపోయినా కానీ మీ మాదిరి అడ్డకి తిట్టడం కానీ పోయి పూజలు చేయాల్సినంత మా కర్మ మా నాయకునికి లేదయ్యా ఇంకో విషయం చెప్తాను నేను ఇందాక మా సోదరులు చెప్పినారు ఎవరైనా కానీ ఒక హిందువు పూజ చేసేటప్పుడు కార్తీక పౌర్ణమి అంటానట్లే శివాలయానికి వెళ్తాడు దీపాలు ముట్టిస్తాడు ఆ రోజు శివపురాణాలు చదువుతారు ఆ రోజు ఆ పండగ ప్రాశస్యం ప్రతి ఒక్క హిందూ కూడా అంతేగాని మా మిత్రుడు చెప్పినట్లు అక్కడ ఏడో కొత్త కోట్లు ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో రహస్యంగా చేసుకోవాల్సినంత టైం కానీ టైం అది మామూలుగా ఈ క్షుద్ర పూజలు చేసే వాళ్ళకు అమావాస్య పౌర్ణమి చాలా సరైన ముహూర్తం నువ్వు ఎందుకు చేస్తున్నావు ఏమో అని నీలో ఉండే కాలకూడ విషయాన్ని వచ్చింది ఈ విధంగా మా మా నాయకుని పైన మా టీడీపీ కార్యకర్తల పైన సోషల్ మీడియా పైన అపంటారయడము పని దీన్ని సచిన్ల తండ్రి ఏడా సైకోజం అంటారు ఆయన సైకోని తీసి పక్కన పెట్టి పదకొండు సీట్లు ఇడ్చిపెట్టినారు నేను మీరు ఇంక ఎన్నో ప్రిషుడు అవుతామనుకొని ఇలాంటి ప్రగల్పాలు పలుకుతున్నారేమో దయచేసి నేను మాత్రం ఒకే విషయం చెప్తాన మీరు మీ పైన వచ్చినటువంటి అభియోగాలను మీరు నిరూపించుకోవాలా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అంతేగాని మా నాయకుని పట్ల కానీ మా కార్యకర్తల పట్ల కానీ ఇంకోసారిగా ఇలా ప్రేలాప అన అసద్ధమైనటువంటి మాటలు మీరు మాట్లాడినారంటే మీరు చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలు రాజకీయం అన్నీ వచ్చినా మీరు టోటల్ ఇంకంతా ప్రజల ముందర ఉంచే పరిస్థితి తీసుకొని రావద్దండి ఇంకోసారి మా నాయకున్ని కానీ కార్యకర్తలను కానీ మాట్లాడితే మంచిది కాదనేసి నేను పత్రికా విలేకర్ తరఫున నేను తెలియజేస్తున్నాను